వద్దు వద్దు.
కార్తీక పౌర్ణమి ముందు రోజు బిగ్ బాస్కెట్లో కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశానండి. అవేంటో చూపిస్తాను. అండ్ ప్రైజెస్ చాలా రీజనబుల్గా వచ్చాయి, అందుకనే ఈ రివ్యూ
ఏంటండి
అరటి ఆకులు
షేర్ చేస్తున్నాను మీతోని.
అరటాకులా? ఓకే. కుందనికకి బోర్లా పడితే ఓపెన్ చేయకు, ఓపెన్ చేయకు, అట్లనే ఉండని, అవి నల్లగా కాకుండా ఉంటాయి.
ఎంత బాగున్నాయి అసలు.
అసలు బాగున్నాయి.
ఎంత అనుకుంటున్నావు వీటికి? 20 రూపీస్.
అంతేనా?
20 రూపీస్కి 5.
ఎక్కడెక్కడో తిరిగి తెద్దాం అనుకున్నాం కదా చందు మనము.
20 రూపీస్ 5. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంత ఫ్రెష్గా ఉన్నాయి.
దానికి మళ్ళీ అది పెట్టు, గాలి అసలు తగలి నీకు ఎండిపోతుంది అది.
ఇంకా పెట్టరాదు ఇక, ఒకసారి తీస్తే పెట్టరాదు. ఈ ఆనియన్స్ ఎంత చెప్పు?
100 రూపీస్.
30 రూపీస్కి buy one get one.
అవునా? ఏమైనా ఖరాబ్ అయిపోయినాయి ఏంది అవి?
బిగ్ బాస్కెట్లో ఇప్పుడు కొత్త కొత్త ఆఫర్స్ వస్తున్నాయి.
అవునా?
ఇప్పుడు ఇదెంత చెప్పు? 5 రూపీస్.
అవునా?
అవును, ఇది 10 రూపీస్.
నిజమేనా?
నిజం. ఇది 20 రూపీస్, 30 రూపీస్,
అబ్బా, ఫ్లవర్స్ అయితే చాలా తక్కువ రేటుకి వచ్చినాయండి.
50 రూపీస్.
అసలు పండగ రోజు అయితే ఫ్లవర్స్ కోసం వెళ్తే 100 రూపీస్ ఇవ్వండి, అసలు ఫ్లవర్స్ ఏం రావట్లేదు.
ఇంకో ఇవి ఎంత అనుకుంటాను?
బనానా.
ఎంత చెప్పు? ఎంత? 4 బనానా వచ్చినాయి. ఎంత ఉంటుంది?
అదే నువ్వే చెప్పిగా.
5 రూపాయలు.
అవునా? 5 రూపీసేనా?
5 రూపీస్. నేను ఇప్పుడు అబద్ధం చెప్తాను అనుకుంటున్నా, చూడు నీకు చూపిస్తా బిగ్ బాస్కెట్లో.
బిగ్ బాస్కెట్లో ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, జస్ట్ మేము ఆర్డర్ చేసుకున్నాము. ఇంత మంచి సర్వీస్ ఉంది కదా, మీరు కూడా యూజ్ చేసుకుంటారని చెప్తున్నాం అనమాట. కుందనికకి ఈరోజు బోర్లా పడితే బొబ్బట్లు షూట్ చేద్దామని బుక్ చేసాం.
Rose flowers 20 rupees.
Okay.
జామకాయ అని మర్చిపోయినా, ఇది 10 రూపీస్.
ఓకే.
గోవా 20 రూపీస్ ఆకులు, చామంతి పూలు 20 rupees.
Okay.
Tomato 5 rupees.
Okay okay.
ఇంకో ఇక్కడ చూడు, buy one get one 30 రూపీస్కి.
ఓకే.
10 రూపీస్.
ఎంత తక్కువ రేట్ ఉన్నాయి చూడండి అసలు.
క్యారెట్ ఒకటే ఎక్కువ రేట్ ఉన్నది. బనానా 10 రూపీస్.
ఓకే. ఇదిగోండి, ఇట్లా ఆఫర్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని యాప్స్ ఒక్కొక్క టైంలో వాళ్ళ పబ్లిసిటీ కోసము సంథింగ్ అట్లా మనకి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. ప్రజెంట్ ఇక్కడ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి మంచి టైం మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలో బిగ్ బాస్కెట్లో షాపింగ్ చేయండి. ఇవి తీసుకున్నాను కదా కుందనికకి, బోర్లా పడితే బొబ్బట్లు షూట్ చేయాలి ఇప్పుడు. సో షూట్ చేశాక చూపిస్తాను. స్మృతమ్మా, స్మృతి, స్మృతి ఇచ్చుడు, స్మృతి
స్టైల్లో సైడ్ సైడ్ చూస్తుంది.
ఫోటోకి జంజీ కిడ్ కదా, ఫోటోకి డైరెక్ట్గా స్టిల్ ఇయ్యదనమాట, అటు ఇటు చూస్తూ ఉంటుంది, స్టైల్గా యాటిట్యూడ్ లుక్స్ ఇస్తుంది మా స్మృతి.
స్మృతి. ఏ స్మృతి, ఇటు చూడు. Jump, come here.
Big బాస్కెట్లో అవైలబుల్గా ఉన్నవి, తక్కువ ప్రైస్ ఉన్నవి బిగ్ బాస్కెట్లో తీసుకున్నాము. ఇంకా లేనివి మిగతావి కిరాణా షాప్లో తెచ్చేసుకున్నాం అనమాట. కొబ్బరికాయ అండ్ ఉసిరికాయలు. పండగ రోజే వెళ్ళి ఇవన్నీ తెచ్చుకుంటే హడావిడిగా ఉంటుంది, మా వాళ్ళు చెప్పినంత రేటుకి తీసుకోవాల్సిందే, మన అవసరం కాబట్టి. అందుకని ముందు రోజే అన్నీ తెచ్చిపెట్టుకుంటే ఫెస్టివల్ రోజు నిదానంగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇది ఇంకా మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్. ఈరోజు షూట్కి వెళ్ళేది ఉంది, పన్నా జ్యువెలర్స్ live ఉంది నాకు. సో అందుకని ఇంక ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాను అనమాట. మీరు ఈ వీడియో ఈరోజు చూస్తున్నారు కదా, అంటే కార్తీక పౌర్ణమి రోజు చూస్తున్నారు కదా. Live నిన్ననే అయిపోయింది, నిన్న వచ్చేసింది కూడా. పన్నా జ్యువెలర్స్ నుంచి లైవ్ చేశాను. అండ్ ఇక్కడ Disano pasta ప్రిపేర్ చేస్తున్నాను. అది పన్నీర్ పాస్తా అనమాట. బ్రేక్ఫాస్ట్ హడావిడిగా చేశాను, ఎక్కువ షూట్ చేయలేదు క్లిప్పింగ్స్ అన్నీ. ఏం లేదు, టమాటో, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి మిక్సీ పట్టేసుకున్నాను. అవి ఇంకా ఆయిల్లో వేసేసి ఫ్రై అయిన తర్వాత పాస్తా ముందు కుక్ చేసుకున్నాను కదా, అది యాడ్ చేసేసాను. టేస్టింగ్ కొంచెం ఎన్హాన్స్ చేయడానికి మైనీస్ అండ్ కండెన్స్డ్ మిల్క్ రెండు యాడ్ చేశాను. చాలా బాగుంటుందండి బ్రేక్ఫాస్ట్ అయితే. అంటే మైనీస్ ఏది యాడ్ చేసినా కూడా నాకు సూపర్ టేస్టీగా అనిపిస్తుంది. మైనీస్ అన్హెల్దీ అయినా కూడా అన్హెల్దీ ప్రోడక్ట్సే కదా మనకి ఎక్కువ టేస్టీ అనిపించేది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. లైవ్ వచ్చేసి 1 o'clock అని చెప్పాను, కానీ నాకు వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఇన్ఫామ్ చేశాను. 2, 2:30 వరకే వస్తానని చెప్పాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి చందుకు సర్వ్ చేశాను. అండ్ ఈరోజు లంచ్లోకి పనీర్ ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఒక పెద్ద పనీర్ అంతా కట్ చేశాను కదా, అదంతా బ్రేక్ఫాస్ట్లోకి యాడ్ చేస్తే తినబుద్ధి అవ్వదు. అందుకని కొన్ని ఫ్రై చేద్దామని చెప్పేసి పనీర్ పీసెస్లో కొంచెం సాల్ట్, కారం, ధనియా పొడి అండ్ కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా ఇవన్నీ యాడ్ చేసేసి కొంచెం కర్డ్ వేసి కలిపి అలా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ తీసేసుకొని షాలో ఫ్రై లాగా చేశాను అనమాట. ఇది సైడ్ డిష్ లాగా తింటే చాలా బాగుంటుంది. ఇదేమో పైనాపిల్తో స్వీట్ లాగా చేశానండి. పైనాపిల్ ఒక పెద్ద కాయ తీసుకొచ్చాము, అది డైరెక్ట్గా మొత్తం తినాలంటే తినబుద్ధి అవ్వదు. ఇలా పైనాపిల్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయండి అసలు.
చాలా బాగుంటుంది. దీంతో కేసరి చేసుకున్నా బాగుంటుంది, ఇలా తిన్నా బాగుంటుంది. అండ్ దీంట్లో కొంచెం కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకొని తిన్నా కూడా సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటుంది. సో అది ఇంకా చేసి పక్కన పెట్టేసాను. అండ్ ఈరోజు దోసకాయ రోటి పచ్చడిలా చేద్దాం అనుకుంటున్నాను లంచ్లోకి. లంచ్ అయితే ఈరోజు సింపుల్ లంచ్ అండి. మునగాకు పొడి ఉంది అండ్ దోసకాయ పచ్చడి, పన్నీర్ ఫ్రై అండ్ మనకి పైనాపిల్ స్వీట్. ఇది అనమాట లంచ్కి రెసిపీస్. చాలా రోజులు అవుతుంది అసలు దోసకాయ పచ్చడి చేయక. నా స్టైల్లో పచ్చడి ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
దోసకాయలన్నీ ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని గింజలన్నీ తీసేసాను. ఈ గింజలు నాకు నచ్చవు, సరే కొంచెం టేస్ట్ కోసమని ఇది ఒక దాంట్లో గింజలు తీయకుండా ఉంచేసాను. ఒక టమాటో, ఇది పుల్లగా బాగుంది అందుకని ఒక టమాటో కూడా యాడ్ చేశాను. ఇది కొబ్బరి, మనం ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎప్పుడైనా ఒకసారి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, అవి అట్లా వేస్ట్ చేయకుండా ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. ఏదైనా చట్నీస్లోకి అట్లా యూజ్ చేసుకుంటాను. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినవి ఇప్పుడు తీసి వాష్ చేసి ఒక రెండు ఇవి కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ మంచిగా వస్తుంది వీటితోని. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం చింతపండు అండ్ పల్లీలు, వెల్లుల్లి, నువ్వులు. సో ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే. ఇంకా సాల్ట్, పసుపు, తాలింపు అవన్నీ కామన్ కదా, మెయిన్ అయితే ఇవి. సో ఫస్ట్ పచ్చిమిర్చి వేసేద్దాం. ఆయిల్ ఫుల్గా వేడైపోయింది. మగ్గుతుంది, చల్లారుతున్నాయి.
పచ్చిమిర్చి ఫ్రై చేసి సపరేట్గా పేస్ట్ పట్టాను. అండ్ దోసకాయ సపరేట్గా మిక్సీ పట్టాను. దోసకాయ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్స్ చేశాను అనమాట. దోసకాయ పచ్చడిలోకి ఇట్లా కొంచెం చిన్న పీస్ దోసకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే తింటూ ఉంటే అవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో దాంట్లోకి సాల్ట్ సరిపడినంత వేసేసి దోసకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకా తాలింపు పట్టేస్తున్నాను. సింపుల్గా సేమ్ ఇదే ప్రాసెస్ మీరు బీరకాయతో చేసుకోవచ్చు, టమాటోస్తో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే కర్రీస్ తిని తిని మనకి ఏం తినాలనిపించట్లేదు, కొంచెం టేస్టీగా ఏదైనా తినాలి అనుకుంటే ఈ రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. చిన్న రోల్ ఒకటి తెచ్చుకుందామని చూస్తున్నాను ఇట్లా దంచడానికి. మిక్సీలో పడితే ఎలాగైనా కూడా ఆ టేస్ట్ వేరే ఉంటుంది. రోల్ ఒకటి తెచ్చుకోవాలి. ఇదిగోండి ఇంకా తాలింపు అయితే వేసేసాను. సింపుల్ తాలింపు. అండ్ ఇది మీరు కూడా ఇలా చేస్తూ ఉంటారా? కర్రీస్ ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాంటి రోటి పచ్చళ్ళు ట్రై చేస్తూ ఉంటారా? నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మంచిగా తాలింపు పెట్టేశాను. అండ్ పన్నీర్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అండ్ స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి వెళ్ళాలి. పన్నా జ్యువెలర్స్ వాళ్ళు కాల్ చేస్తున్నారనమాట. ఈ రెసిపీస్ చేస్తున్నాను, కాల్ చేశారు ఏ టైంకి వస్తారు మేడం అని. సో తొందరగా హడావిడిగా చేసేసి వెళ్ళిపోయాను. ఇదండి ఈ రోజుకైతే వీడియో. మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. బాయ్.